సార్ ఫైనల్గా చూసుకుంటే ఫైనల్గా ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటున్నారు సార్? యాక్సిడెంట్ అంటున్నారా లేకపోతే పడిపోయారు అంటున్నారా?
వారు ఎటువంటి అనుమానం లేదు మాకెవరి మీద. ఏమండి, మీరు పోలీస్ వారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. మీరు ఇన్వెస్టిగేట్ చేసి ఫైనలైజ్గా ఫైనల్గా చెప్పండి.
సార్, ఆయన భార్యను ఎవరో బెదిరించారు, పోస్ట్ మార్టం
ఆమె ఆమె ఏం చెప్పలేదు, మనకేం చెప్పలేదండి స్టేట్మెంట్. ఇప్పుడు అక్కడ ఇన్స్పెక్టర్
ఇవన్నీ అడుగుతాం, మీరు మీ అనుమానాలన్నీ చెప్తున్నారు కదా, ఈ క్వశ్చన్స్ అన్ని నోట్ చేసుకొని will ask.
బండి
ఎస్పీ గారు ఇప్పుడు సెవెంటీ ఫోర్ స్పీడ్లో నల్లజర్ల నుంచి కొవ్వూరు టోల్ గేట్ దాకా వచ్చారు. నైంటీ మెయింటైన్ చేస్తే కానీ సెవెంటీ ఫోర్ రాదు అక్కడి నుంచి.
అది మీరు మరి
అదేనండి, ఇది క్యాల్కులేట్ చేయొచ్చు. ఆ టోల్ గేట్ ఎంతకు పాస్ అయ్యారు ఇక్కడ?
ట్వంటీ కిలోమీటర్స్ తేడా ఉంది.
ఇప్పుడు వారు ఆ టోల్ గేట్ ఇప్పుడు వరుస వరుసగా టోల్ గేట్స్ ఒక్క నిమిషం.
మనోహర్ ఏదది?
ఆ టోల్ గేట్ ఎంతకు పాస్ అయ్యారు, నెక్స్ట్ టోల్ గేట్ ఎంతకు పాస్ అయ్యారు, దాన్ని బట్టి మనం speed of the vehicle calculate చేయొచ్చండి. చేస్తామండి.
సెవెంటీ ఫోర్ వచ్చిందంటే నైంటీ స్పీడ్లో ఉండొచ్చు మినిమం.
చేస్తాం, డిస్టెన్స్ డిస్టెన్స్ ఇచ్చి చేస్తాం.
ఇవన్నీ ఫైనల్ కంక్లూజన్స్కి రావడానికి ఇవన్నీ మీ ఇన్పుట్స్ మా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
సార్, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో కొంతవరకు అవగాహన వచ్చి ఉంటారు కదా, ఇంతవరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో ఏమైనా యాక్సిడెంట్ అని
చూడండి, ఫుల్ పూర్తి ఫ్యాక్ట్స్ ఇంతవరకు జరిగినవి ట్రాన్స్పరెంట్గా మీ ముందు పెట్టడం జరిగింది. ఇంకా ఫైనల్ రిపోర్ట్స్ రావాలి, ఇట్లాంటి రకరకాల క్వశ్చన్స్ వస్తున్నాయి మాకు, అవి కూడా పరిగణలోకి తీసుకోవాలి. దాని తర్వాతనే మేము కాజ్ ఆఫ్ డెత్ మేము చెప్పగలం.
మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు మన ప్రెస్ మీట్ పెట్టారు సార్. నా దగ్గర ఉండాల్సినటువంటి ఆధారం నా దగ్గర ఉన్నాయి, ముమ్మాటికి ఇది హత్య అని చెప్పేసి ఆయన.
అదే ఎవరైనా అండి, ఎవరైనా ఒక్క నిమిషం అండి, ఒక నిమిషం బ్రదర్, ఒక నిమిషం, వెయిట్ వెయిట్. సి, నేను అప్పీల్ చేస్తున్నానండి, ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం మేము. ఈ కేసు చాలా ఇంపార్టెంట్ కేసు కింద భావించి ఉన్నతాధికారులు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు. ప్రజలకి, వారి బంధువులకు కానీ మిత్రులకు కానీ ఎటువంటి ఎవిడెన్స్ ఉన్న అనుమానం మమ్మల్ని కలవచ్చు, ఎస్పీ గారు కానీ నన్ను కలవచ్చు. వారి దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు మాకు సమర్పిస్తే మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము. ఓకే, దాంట్లో ఎటువంటి డౌట్స్ అవసరం లేదు. Okay, Right.
This is the photo.
Sir, ఆయన బుల్లెట్ మీద రావడం ఇదే మొదటిసారి అండి? గతంలో కూడా ఎప్పుడైనా వచ్చారా?
సార్, ఫస్ట్ అదేనండి ఫోటో సార్.
ఇది ఫస్ట్ ఇది
బైక్ ఆయన మీద పడి ఉంది.
ఏఎస్ఐ ఏఎస్ఐ ఉన్నారు కదా, ఆయనే ఫస్ట్ మ్యాన్ who found. Bowl రాళ్ళు ఉన్నాయి అటు చూడండి, ఇది రెయిన్ డ్రైన్ ఇది.
అంటే కారు అంత స్పీడ్ లో కొట్టినప్పుడు మనిషికి ఎగిరిపోయే అవకాశాలు ఏమైనా ఉంటాయా, లేకపోతే అలా ఇలాగా
మీకు ఎవిడెన్స్ అంతా ప్రజెంట్ చేశామండి. సో will see ఏం జరుగుతుంది. Okay
Okay,
right, next photograph.
ఇంకా సార్
ఫస్ట్ ఫోటోగ్రాఫ్, ఇంకా సీన్ ఫోటోస్ చూపించండి వాళ్ళకి.
చూపించండి, ఫోటోలు చూపించారు.
Next one by one slide చేయండి అమ్మా.
పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడు రావచ్చు సార్ మీ అంచనా ప్రకారం?
అంటే ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫైనల్ రిపోర్ట్ ఒపీనియన్ పంపిస్తాము, డాక్టర్స్ మళ్ళీ ఇస్తారు.
ఫైనల్
యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకుంటాం.
నెక్స్ట్ నెక్స్ట్ ఇదొక యాంగిల్.
సార్, నాలుగు ఫోటో నాలుగు కార్ల ఫోటోలు ఐడెంటిఫై చేశారు సార్. నాలుగు కార్ల నెంబర్లు
నాలుగు కార్లు డ్రైవర్లను ఐడెంటిఫై చేశారు, వాళ్ళు ఎగ్జామిన్ కూడా చేశారు. అది వాళ్ళు కూడా ఏం సస్పిషన్ చెప్పట్లేదు. ఒకతను చెప్పారు కదా ఎస్పీ గారు, ఒకతను ఆయన బ్యాగు రైట్ సైడ్ ఓవర్లోడ్ ఉంది, ఇలా వెళ్తున్నారంటే అనుకున్నారని చెప్తున్నారు.
అబ్జర్వ్ చేశారు.
మిగతా వాళ్ళు అబ్జర్వ్ చేయలేదని చెప్తున్నారు. మళ్ళీ రీ ఎగ్జామిన్ చేస్తాం in view of these inputs, మళ్ళీ వాళ్ళతో మాట్లాడతామండి.
సార్ ఇది ఎవరు గుర్తించారు సార్ ఇలా జరిగిన వెంటనే ఆయన అని చెప్పేసి ఐడెంటిఫై చేశారు?
ఏదైనా రామ్మోహన్ గారు
ఐడెంటిఫికేషన్ అంటే ఇప్పుడు డెడ్ బాడీలో మీకు అందరికి చెప్పాను, డెడ్ బాడీ దగ్గర ఒక ఫోన్ ఫోన్ దొరికింది.
అంతే.
ఫోన్లో ఫింగర్ ప్రింట్ ద్వారా ఫోన్ ఓపెన్ చేసి ఆ కాల్స్ చేసినప్పుడు వారు పాస్టర్ ప్రవీణ్గా గుర్తించడం జరిగింది. అంతవరకు వారు ఎవరైతే మనకు తెలియదు.
సార్, ఈ ఘటన జరిగిన ఎదురుగుండగానే పెట్రోల్ బంక్ ఉన్నదండి, వాళ్ళు ఎవరిని విచారించలేదు,
ఏ విచార
విచారించాం విచారించాం
వాళ్ళు ఎవరికీ తెలియదు.
విచారించాం, వాళ్ళకేం వినిపించాలి. నైట్ లారీలు వెళ్తున్నాయి.
అంటే అది కొద్దిగా లోపలికి ఉంది, మీరు చూస్తే కొద్దిగా కనపడదు, కనపడకపోయి ఉండవచ్చు, అంత కీన్గా వాళ్ళు అబ్జర్వ్ చేయకపోయి ఉండొచ్చు. ఎనివే వీళ్ళు ఎగ్జామిన్ మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఎగ్జామిన్ చేస్తాం ఈ విషయాలు.
ఎంతమంది ఉంటారు సార్ ఆ రోజు నైట్ ఆ బంక్లో? ఎంతమంది డ్యూటీలు ఉంటారు సార్?
అది కనుక్కుంటాను, మళ్ళీ విచారిస్తాం, డీటెయిల్గా విచారిస్తాం. Okay brother.